ఓం శ్రీ మాత్రే నమః. ఈ దేవీ శరన్నవరాత్రుల్లో ఈ ఎనిమిదవ రోజున సరస్వతి అమ్మవారి యొక్క అలంకరణ. సరస్వతి అమ్మవారు అంటే సరస్వతి అమ్మవారు చక్కగా కట్టుకునేటువంటి వస్త్రం అంటే శ్వేతవర్ణం, అంటే తెల్లగా ఉండి గ్రీన్ కలర్ బార్డర్ కానీ, రెడ్ కలర్ బార్డర్ కానీ, వైలెట్ కలర్ బార్డర్ కానీ, అలా రకరకాల అంచులు కలిగినటువంటి చీర. తెలుపు రంగుకి కింద వేరే రంగులో చక్కగా ఎరుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ, నీలం రంగు కానీ అలా బార్డర్ కలిగినటువంటి ఆ చీర కట్టటము, అలంకరణ అనేది ఉంటుంది. తెల్లని పువ్వులతోటి పూజించటము అనేది జరుగుతుంది. నైవేద్యము అన్నప్పుడు దధ్యోజనము అనంటే పెరుగు అన్నము అనేది విశేషం. సరస్వతి అమ్మవారికి పెరుగన్నము అనేది నైవేద్యం పెడతారు. ఈ రోజున సరస్వతి అమ్మవారికి మూలా నక్షత్రం నాడు ప్రధానంగా మరి తప్పనిసరిగా పిల్లలందరితోటి కూడా అక్షరాభ్యాసము అనేది చేయించటం జరుగుతుంది. అక్షరాభ్యాసము అనేది తప్పనిసరిగా చేయిస్తారు నాన్న. అలాగే ప్రతిసారి కూడా మన ఆఫీసులో మరి పిల్లలందరినీ కూడా పిలిచి మంత్రోపదేశం ఇవ్వటం అనేది జరుగుతుంది ఉచితంగానే. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాలుగా, పదిహేను పదహారు సంవత్సరాలుగా అలవాటు. చక్కగా పిల్లలందరూ కూడా మన ఆఫీస్కి వస్తారు, మంత్రము అనేది ఉపదేశం చేయటం జరుగుతుంది, అది ఉచితంగానే. కాకపోతే పిల్లలందరూ కూడా తెలుపు రంగు వస్త్రాలు కట్టుకురావడం చాలా చాలా మంచిది. తెలుపు రంగు వస్త్రాలు కట్టుకురావడం చాలా మంచిది. ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉంటారు. అలవాటైన వాళ్ళైతే అలాగే వస్తుంటారు. కొత్త వాళ్ళు ఎవరైనా రాదలుచుకుంటే చక్కగా రావచ్చు నాన్న, మంత్రోపదేశం అనేది ఇస్తాను. అలాగే ఈ రోజున సామూహికంగా కావచ్చు, కొంత దేవాలయాల్లో కూడా మనం గమనిస్తుంటాం, సామూహికంగా కూడా పూజ అనేటువంటిది చేస్తుంటారు. అలా మరి మన ఆఫీసులో కూడా తప్పనిసరిగా ఒక చిన్నది ఒక పుస్తకము అనేటువంటి వాళ్ళు రాసుకోవడానికి ఒక పెన్ను అనేటువంటిది పిల్లలు చక్కగా ఇష్టంగా సరస్వతి కటాక్షం కలగాలి అని చెప్పేసి ఆశీర్వదించి చక్కగా ఒక పుస్తకము పెన్నుని ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎప్పుడూ కూడా ఆ విధంగానే ఇస్తాము. అలాగే ఈ రోజున చదువుల తల్లి సరస్వతీదేవిని అలంకరణ అనేది చేస్తాము. జ్ఞానదీపాన్ని వెలిగించేటువంటి విద్యాశక్తి సరస్వతీదేవి. త్రిశక్తుల్లో ఒక మహాశక్తి అనేటువంటిది కలిగినటువంటి అమ్మవారు. అలాగే ఈ సరస్వతి అమ్మవారు ఏంటంటే చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి, ఘట సరస్వతి, కిణి సరస్వతి, అంతరిక్ష సరస్వతి, మహాసరస్వతి అనే ఏడు రూపాల్లో శ్రీ సరస్వతీదేవి ఉంటుందని మేరు తంత్రంలో చెప్పబడింది. దుర్గాలయంలో శ్రీ సరస్వతీదేవి అలంకారం ఎందుకు చేస్తారు అంటే అది ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవి త్రిశక్తి స్వరూపిణిగా అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారుడమ్మ, అని చెప్పేసి దుర్గా మాయమ్మ అని పోతనామాత్యుని చేత కీర్తించబడింది. ఈ త్రిశక్తులు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతీదేవి. మూడు విధాలైన ఈ శక్తుల్లో ఒకటైన మహాసరస్వతీదేవి శుంభ నిశుంభులనే రాక్షసులను వధించింది. తచ్చిహ్నంగా అమ్మవారికి సరస్వతీదేవి అలంకారాన్ని ఇక్కడ జనరల్గా దేవాలయాల్లో సరస్వతి అమ్మవారి అలంకరణ అనేది చేస్తూ ఉంటారు. దసరా పది రోజుల్లో వేసే అన్ని అలంకారాల కంటే శ్రీ సరస్వతీదేవి అలంకారానికి ఎందుకింత ప్రాధాన్యత ఏర్పడింది అంటే, అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం ఉన్న రోజున ఈ అలంకరణ అనేటువంటిది చేస్తారు. ఆ కారణంగా ఎక్కువ మంది భక్తులు సహజంగా సరస్వతి అమ్మవారి దర్శనార్థం ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు, వెళ వెళ్ళొస్తూ ఉంటారు, పిల్లల్ని తీసుకెడుతుంటారు, కొంతమంది అక్షరాభ్యాసం చేయిస్తుంటారు. అంటే సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహము, కరుణా కటాక్షము ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అవసరము అని చెప్పేసి ఈ రోజున మరి సరస్వతి అష్టోత్తర శతనామావళి కావచ్చు, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే సదా, ఇలా చక్కగా ఈ శ్లోకాలు చదువుతూ ఉండటము మరి ఈరోజు విశేషం. అలాగే అమ్మవారికి ప్రీతికరంగా దధ్యోజనము అనేది నైవేద్యం పెట్టడం, సరస్వతి అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు తెల్లని పువ్వులతోటి చక్కగా అమ్మవారిని అర్చించటము అనేటువంటిది గొప్ప విశేషం నాన్న. ఈరోజు సరస్వతి కటాక్షము అనేది ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉండాలి అని చెప్పేసి మరి వాడు వీలైనంత వరకు కూడా మరి అన్ని దేవాలయాల్లో సరస్వతి అమ్మవారి అలంకరణ కాబట్టి చేసుకుంటుంటారు. మన కార్యాలయంలో కూడా అలంకరణలో భాగంగా సరస్వతి అమ్మవారి అలంకరణ అనేది చేస్తాను. అలాగే మంత్రోపదేశం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక ఉచితంగా చక్కగా పిల్లలకు ప్రసాదంగా అన్నమాట ఒక పుస్తకము రాసుకోవడానికి పుస్తకము, పెన్ను అనేది కూడా ప్రసాదంగా పంచడం జరుగుతుంది.